Audio Jungle.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రాక్టీస్లో భాగంగా సిద్దిపేట కోర్టుకు వచ్చిన సందర్భంగా సిద్దిపేటలో ప్రసిద్ధమైనటువంటి అత్యంత పురాతనమైనటువంటి ఎంతో గొప్ప వైభవం ఉన్నటువంటి అయ్యప్ప స్వామి దేవాలయాన్ని సందర్శించడం, ఇక్కడ అయ్యప్ప స్వామితో కలిసి భిక్ష చేయడం చాలా సంతోషకరం. రాబోయే రోజుల్లో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా ఈ అయ్యప్ప స్వాములకు ఉచిత శబరికి పోవడానికి ఉచిత సదుపాయాలు, టికెట్లు కావచ్చు, అలాంటివన్నీ కూడా ఏర్పాటు చేయాలి. ఇతర ప్రభుత్వాలకు, ఇతర యొక్క మతాలకు ఏ విధంగానైతే ఆ ముస్లింలకు, అదేవిధంగా క్రిస్టియన్స్కు, ఇతర మతాల వాళ్ళకు వెళ్ళడానికి, జారుసలం వెళ్ళడానికి, ఇంకో ఇంకో జైత్రయాత్రకు పోవడానికి వాళ్ళకు టికెట్ ఉచిత ప్రయాణాన్ని కల్పిస్తున్నటువంటి ప్రభుత్వాలు ఓటు బ్యాంక్ రాజకీయాలకు కాకుండా ఈ యొక్క హిందూ సంప్రదాయంలో అనాదిగా ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి శబరి పీఠాన్ని, శబరిమలని ఆ సందర్శించడానికి వాళ్ళకు టికెట్లు రాయితీలు ఇవ్వడం కానీ, అదేవిధంగా ఉచిత ప్రయాణాలు సమకూర్చడంలో వాళ్ళందరూ కూడా కృషి చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రతి ఒక్క హిందూ సోదరుడు, ప్రతి ఒక్క అన్ని మతాలకు అతీతంగా ఈ యొక్క సో అయ్యప్ప స్వామి అంటే ఎంతో విశిష్టమైనటువంటి గౌరవ మర్యాదలు ఉంది కాబట్టి దీన్ని అట్నే కొనసాగించాలని, ప్రతి ఒక్కరూ ఈ యొక్క అయ్యప్ప స్వామి యొక్క డిమాండ్ల కోసం కృషి చేయాలని కోరుకుంటూ అయ్యప్ప స్వామి యొక్క కృప మన అందరిపైన ఉండాలని కోరుకుంటూ మీ మిత్రుడు నరిస్వామి, హైకోర్టు న్యాయవాది. జై
స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప. ఓం.